Guys, welcome back to my channel. Nenu mi meghana. Hi అండి అందరికీ, ఎలా ఉన్నారు అందరూ? నేనైతే చాలా బాగున్నాను. మీరందరూ కూడా బాగుండాలని కోరుకుంటున్నాను. నా వీడియోస్ ఎవరైనా సబ్స్క్రైబ్ చేసుకోకుండా చూస్తే please do subscribe my channel. So ఈరోజు వీడియో ఏంటంటే పాలు పొంగిస్తున్నాను అనమాట. సో మా అత్తమ్మోళ్ళు గృహప్రవేశం చేసుకుంటున్నారు. లాస్ట్ షార్ట్లో చెప్పాను కదా, వేరే రూమ్కి షిఫ్ట్ అయ్యారు అని చెప్పేసి. సో అందుకే ఇంకా నేను స్నానం చేసేసి ఇంకా నేను ఏం రెడీ అవ్వలేదు. సో ఇంకా డైరెక్ట్ వచ్చేసాను, అంటే టైం అయిపోతుందని చెప్పేసి ఇంకొచ్చి పాలు పొంగిస్తున్నాను అనమాట. వాళ్ళేమో అక్కడే ఉన్నారు, అత్తమ్మ అండ్ బావ ఏమో ఇంట్లో అంటే ఇక్కడికి అత్తమ్మ ఏమేమైతే తెచ్చుకుంటుందో అవన్నీ సర్దుకుంటుంది అనమాట. సో మా బావ ఫస్ట్ టీవీ తీసి ఫిక్స్ చేస్తున్నాడు. ఫస్ట్ టీవీ పెట్టేసుకుంటే ఇంకా మిగతావన్నీ చిన్నగా తీసుకోవచ్చు కదా, ముందిల్లే కదా. సో మేము ఉండేది బ్యాక్ సైడ్, అత్తమ్మ వాళ్ళు ఉండేది ఫ్రంట్ సైడ్ అనమాట. అంతే, దగ్గర పక్క పక్కనే అనమాట. సో ఇంకా కొన్ని కొన్ని సామాన్లు తీసుకెళ్ళిపోతారని చెప్పేసి ఫస్ట్ టీవీ, మంచాలు ఇవి ఫస్ట్, అంటే ఏవైతే అత్తమ్మ ఒక్కతే తీసుకెళ్ళలేదో అవన్నీ మా ఫస్ట్ మా బావ పెడుతున్నాడు. ఎందుకంటే మళ్ళీ టైం అంటే డ్యూటీ వాళ్ళు ఫోన్ చేస్తే వెళ్ళాలి కదా. సో అందుకని ముందు టీవీ అండ్ మంచం ఇవి సెట్ చేస్తున్నాడు అనమాట. సో ఫస్ట్ అయితే మా బావ టీవీ తీసుకెళ్ళిపోతున్నాడు. చూడండి, టూ డేస్ నుంచి మేము ఆ ఇల్లు కడగడము, ఊకడము, పెయింటింగ్స్ వేస్తుంటే చూడడం, ఇవన్నీ ఈ పనుల వల్ల మా ఇల్లు అయితే అంత గందరగోళంగా ఉంది. సో ఇప్పుడు ఎట్లాగో సదురుకుంటాం కదా, ఎందుకంటే ఇప్పుడు అత్తమ్మ తీసుకొచ్చుకునే సామాన్ అంతా ఇక్కడికి తెచ్చేసుకుంటుంది కాబట్టి. సో ఇంకా నేను మిగిలిపోయిన సామాన్ నేను మంచిగా సదురుకుంటాను అనమాట. సో అందుకే ఇంకా వదిలేసాము, అవి ఇవి అన్నీ చేస్తే ఇంకా నీరసం వచ్చేస్తుందని చెప్పేసి, అంటే పని ఎక్కువ అయితే మళ్ళీ ఎందుకు అని చెప్పేసి ఇంకా వదిలేసాం అనమాట అలాగా. సో ఇంకా నేనైతే పాయసం పాలు వచ్చేసరికి పాలు పొంగినాయి అనమాట. సో ఇంకా వెంటనే అందులో బియ్యం వేసేసాను. సో నెక్స్ట్ బెల్లం వేసేసి, బెల్లం ఉడికిన తర్వాత ఇలాచి వేసుకొని తర్వాత నెయ్యి వేసేసుకుంటాను. పాయసం అయితే అయిపోతుంది అనమాట. సో పాలు పొంగగానే అత్తమ్మ ఆల్రెడీ తాలింపు వేసేసి వెళ్ళిందనమాట. సో ఇంకా నేను జస్ట్ ఆ పక్క నుంచి చూస్తున్నాను అనమాట. సో ఇప్పుడైతే రూమ్ చూపిస్తాను. సో ఇది వచ్చేసి బెడ్రూమ్ అనమాట. సో బెడ్రూమ్కి అటాచ్డ్ బాత్రూమ్ ఉంటుంది. సో ఇంకా యాజ్ యూజువల్స్ ఇక్కడ ఒక కిటికీ ఉంటుంది అండ్ ఇక్కడ సెల్ఫ్లు ఉంటాయన్నమాట. సో ఇంకా అంతే, సేమ్ మా రూమ్ ఎలా ఉంటుందో ఇప్పుడు ఈ రూమ్ కూడా అలాగే ఉంటుంది. బయటకు వచ్చేస్తే హాల్ అనమాట. హాల్లో కొంచెం డిఫరెంట్గా ఉంటుంది. ముందు వచ్చేసి టీవీ అయితే ఫిక్స్ చేసేసాడు మా బావ. అండ్ ఇటు సైడు ఇంతకుముందు వాళ్ళు పూజ పెట్ పూజ రూమ్ లాగా చేసుకున్నారనమాట. సో మేము దీన్ని ఇంకా వేరే ఏదన్నా యూజ్ చేస్తాము. సో ఆ డ్రమ్ము ఆ నిచ్చెన వాళ్ళు పెయింట్ వేసిన వాళ్ళు తీసి మళ్ళీ పైన పైన పెట్టి రాలేదు.
వేసిన వాళ్ళు అసలు ఏం వర్క్ చేశారో ఏంటో, మళ్ళీ మేమే అన్నీ చేసుకోవాల్సి వస్తుంది.
తర్వాత మా బావ వెళ్ళి పెట్టేసి వస్తాడు. సో ఇంకా అత్తమ్మ ఏం సామాన్ ఇంకేం తెచ్చుకోలేదు. సో ఫస్ట్ అయితే పాలు పొంగిచ్చేసాము అండ్ మా బావ టీవీ తెచ్చి పెట్టాడు. సో ఇంకా నెక్స్ట్ అప్పుడొకటి అప్పుడొకటి తెచ్చేసుకుంటుంది అనమాట, పక్కనే కాబట్టి. సో మా పాప అయితే ఇల్లు మంచిగా ఖాళీగా ఉంది కాబట్టి మొత్తం అంతా తిరుగుతుందనమాట. తనకి చాలా ఆనందంగా ఉంది, అంత ప్లేస్ దొరికింది ఫస్ట్ టైము. సో ఎందుకంటే ఇంతకుముందు ఇంట్లో ఈ బెడ్రూమ్లో అన్నీ మంచాలే ఉండేవి. అండ్ హాల్లో కూడా మంచం, డైనింగ్ టేబుల్ ఉండేది కాబట్టి తనకు తిరగడానికి మంచిగా టైం లేదనమాట. సో ఇప్పుడు అదే ప్లేస్ లేదు. సో ఇప్పుడు మంచిగా ప్లేస్ దొరికింది కాబట్టి ఎంజాయ్ చేస్తుంది ఇక్కడ అక్కడ. సో ఇంకా నా పాయసం వండడం అయితే అయిపోయింది. అండ్ నెక్స్ట్ అత్తమ్మ వచ్చేసి పూజ స్టార్ట్ చేస్తారనమాట. సో ఇంకా అత్తమ్మ పూజ చేసేటప్పుడు చూపిస్తాను మళ్ళీ. సో అత్తమ్మ అయితే వచ్చారు. పూ శివుడి భక్తురాలన్నమాట మా అత్తమ్మ. సో ఇంకా శివుడిది ఒక ఫోటో తెప్పించుకుంది. సో ఇంకా మంచిగా దీపారాధన చేసి మొక్కుకుంటుందన్నమాట. అండ్ ఇప్పుడు కొబ్బరికాయ కొట్టేసిన తర్వాత ఇంకా మేము ప్రసాదం పెట్టుకొని తినేస్తాము. సో ఆల్రెడీ పూజ అంతా అయిపోయింది. అత్తమ్మ కొబ్బరికాయ కొట్టి ఇంకా మా అందరికి కూడా ప్రసాదం పెట్టింది. ఇంకా మేము కూడా తినేసాము. సో ఆ క్లిప్ లేదు, ఎక్కడో పోయింది. సో ఇంకా అంతే. ఇంకా నా వీడియోస్ నచ్చితే లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. సో రేపు మేము గ్యాస్, మేము కొత్త గ్యాస్ తీసుకున్నాం అనమాట. సో ఇంకా దాన్ని ఓపెనింగ్ చేసి రేపు మేము కూడా పాయసం అన్నం వండుకుంటాము. సో ఇంకా రేపు కూడా ఇంకో వ్లాగ్ చేస్తాను. సో చూసేయండి. నా వీడియోస్ నచ్చితే లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. సో మంచి మంచి వీడియోస్ కోసం నోటిఫికేషన్ కూడా ఆన్లో పెట్టుకోండి. సో నేను ఏ వీడియో చేసినా మీకు నోటిఫికేషన్లో వస్తుందన్నమాట. సో ప్లీజ్ సపోర్ట్ చేయండి, మీ సపోర్ట్ నాకు చాలా అవసరము. మనకి టూ not seven subscribers ఉన్నారనమాట. ప్లీజ్ సపోర్ట్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. చూస్తున్నారు కానీ సబ్స్క్రైబ్ చేసుకోవట్లేదు. ప్లీజ్ సపోర్ట్ చేయండి గాయస్. బాయ్.